కొన్ని లక్షల కరపత్రాలు పంచి ఉంటాం. చార్మినార్ దగ్గర, ఇతర పాత బస్తీలోని వాడవాడల్లో తిరిగి కొన్ని వేల లక్షల కరపత్రాలు పంచి ఉంటాం. అనేక సార్లు దానికి వ్యతిరేకంగా ఒక ప్రచారోద్యమాన్ని నిర్వహించి ర్యాలీలు తీసి మొత్తానికి మత కల్లోలాలకు పాల్పడితే రాజకీయంగా నష్టం జరుగుతుందనేటువంటి అభిప్రాయాన్ని సృష్టించగలిగారు. అది మామూలు విషయం కాదు. ఒక సందర్భం, ఆయన హైదరాబాద్ పాత బస్తీ నుంచి, చేవెళ్ళ నుంచి అప్పుడు ఎంపీగా ఉన్నాడు. ఆ కాన్స్టిట్యుయెన్సీ పాత బస్తీ నుంచి అక్కడ తాండూరు దాకా ఉండేది. ఊరూరుకు మీటింగులు పెడితే ఎక్కడ పోయినా మీటింగు మూడు వేలు నాలుగు వేలు వచ్చేది. అన్నీ అయిపోయి లాస్ట్కు తిరిగి వస్తుంటే అంత బాగానే ఉంది కానీ ఓట్లయితే రావు, కింద ఓటేయించేటోళ్ళు మనకు లేరు కదా అని. నిజంగానే మూడు వేలు నాలుగు వేలు వచ్చినాయి. కానీ ఎప్పుడు కూడా కుంగిపోలే ఆయన, అవసరం అనుకున్నాడు. ఆ మీటింగ్ల ప్రభావం చాలా గొప్పగా ఉండేది. ప్రత్యేకించి పాత బస్తీలో అప్పుడు ఒక కళాకారుల బృందం ఢిల్లీ నుంచి వచ్చింది. ఆయన పేరు మన ఆ ఇస్లాం వాళ్ళు మొత్తము పా పురాణాపూర్ నుంచి చార్మినార్ దాకా పాటలు పాడుకుంటా ప్రచారం చేస్తారు. చాలా అద్భుతమైన ప్రచారం. ముస్లిం మహిళలు తన బొడ్లో దాచుకున్న పైసలు తీసి ఐదు పది ఇచ్చిపోయిన వారు. ఇక దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత ప్రభావం చూపింది. తొంభై ఆరులో మసీదు మందిర్ మసీద్ పంచాయతీ అప్పుడు ఆయన ఆ పంచాయతీని ఎట్లా ఎదుర్కోవాలనే దాంట్లో చాలా గొప్ప పాత్ర ఆయన. మేమంతా కూడా అక్కడ మందిర్ ఉందో మసీదు ఉందో తెలియదు, ఆర్కియలాజికల్గా అక్కడ మందిరం ఉంది అని ఆనవాళ్ళు లేవు అని మేమంతా వాదిస్తే ఉందని రుజువైతే ఇస్తావా అని అడిగిండు నన్ను. ఉందని రుజువైతే ఇస్తావా, పంచాయతీ అది కాదు, ఉంది ఉందా లేదా అనే పంచాయతీ మీరే.